నమస్తే, welcome to oneindia telugu. నేను జోసెఫ్. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా కావాల్సింది రోడ్లు. రోడ్లు కనుక బాగున్నట్లయితే ఆటోమేటిక్గా ఆ ప్రాంతానికి రవాణా వ్యవస్థ మెరుగుపడుతుంది. అటు బస్సులు, లారీలు, సరుకు రవాణా చేసే తదితర వాహనాలు ఇవన్నీ కూడా ప్రాంతానికి వచ్చి వెళ్తుంటాయి. ఇక్కడ వస్తువులు బయట ప్రాంతానికి వెళ్తుంటాయి, బయటి వస్తువులు ఈ ప్రాంతానికి కూడా వస్తూ ఉంటాయి. ఇదంతా ఎందుకు చెప్పుకుంటున్నామంటే గత 5 సంవత్సరాలుగా, గడిచిన 5 ఏళ్లుగా వైసీపీ గవర్నమెంట్లో రోడ్లు బాగా లేవు, ప్రభుత్వం రోడ్లు పూర్తిగా పట్టించుకోవడం మానేసింది అని ఒక పెద్ద అపవాదు ఆ ప్రభుత్వం మీద ఉంది. అంతే స్థాయిలో వైసీపీ ప్రభుత్వం కూడా రోడ్లను బాగు చేసిన దాఖలాలు మనకైతే ఎక్కడా పెద్దగా కనిపించలేదు. ఎందుకంటే ప్రధానంగా మారుమూల ప్రాంతాలు అంటే ఉదాహరణకు కొన్ని గిరిజన ఏజెన్సీలు ఉంటాయి. సో అక్కడి నుంచి ఏంటంటే వాళ్ళు గిరిజనులు అదే అడవిలో పంటలు పండిస్తూ ఉంటారు. ఆ పంటల్ని పట్టణాలకు ఎగుమతి చేసుకుంటూ ఉండాలి. మరోవైపు ఎవరికైనా సరే ఆ గిరిజన ప్రాంతంలో ఏజెన్సీలో ఉన్నటువంటి లేడీస్ ఎవరైనా ప్రెగ్నెంట్ అయితే వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లాలంటే మనం నిత్యం చూస్తూనే ఉంటాం, కావడి మోసుకొని తీసుకెళ్తూ ఉంటారు. మనం చూసినప్పుడు మనకు కూడా చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. అయితే ఇదంతా కూడా గతం. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల సమయంలో భారీగా ప్రజలకు హామీలు అయితే ఇచ్చింది. సో మేము వచ్చిన తర్వాత వైసీపీ నిర్లక్ష్యం చేసినటువంటి రోడ్లు ఏవైతే ఉన్నాయో అవి మేము బాగు చేస్తాం. ప్రతి రోడ్డుకి, ప్రతి ఊరికి, ప్రతి గ్రామానికి, ప్రతి చోటు రోడ్లు వేస్తాం. అది కూడా మెరుగైన రోడ్లు, అరాకొర రోడ్లు కాదు, మెరుగైన రోడ్లు వేస్తాం. రవాణా వ్యవస్థ మెరుగుపరుస్తాం, ఖచ్చితంగా రోడ్లకు మహర్దశ తీసుకొస్తాం అని స్పష్టమైన హామీలు అయితే ఎన్నికల్లో ఇచ్చారు. సో ఎన్నికలు జరిగిపోయాయి. అనూహ్య రీతిలో కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. కానీ ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాల్లో రోడ్లు అధ్వానంగా ఉన్నాయంటే అతిశయోక్తి కాదు. ఇప్పటికి కూడా అనకాపల్లి జిల్లాలోని కొన్ని ప్రాంతాలు, దాదాపు 7 గ్రామాలకు ఉదాహరణకు చూసుకున్నట్లయితే తాడివలస, కొవ్వూరు, rayapalem, రాజంపేట, తెలగలపాడు, కొత్తవలస, మామిడిపాలెం, ఇలా 7 గ్రామాలకు ఇప్పటివరకు కూడా రోడ్లు వేసిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వ పెద్దలు. అడిగితే సరైన సమాధానం మాకు లభించట్లేదు. మా ఊరు నుంచి బయటికి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. వర్షాకాలం అయితే ఒక వాగు పొంగుతుంది. ఆ వాగు పొంగినప్పుడు బయట ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు కట్ అయిపోతాయి. ఇటు నుంచి అటు వెళ్ళలేము, అటు నుంచి ఇటు రాలేము అని గ్రామస్తులు నిరసన వ్యక్తం చేస్తూ మోకాళ్ళ మీద నిలబడి తమ నిరసన వ్యక్తం చేశారు. అదేవిధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి దయచేసి పెద్ద మనసు చేసుకొని మీరు ఏదైతే ఎలక్షన్లో హామీలు ఇచ్చారో ఆ హామీ నిలబెట్టండి, ఖచ్చితంగా రోడ్లు వేస్తామని చెప్పారు. మరి ఆ రోడ్లు బాగు చేసి మా జీవితాలకు, మా ఊర్లకు ఒక మంచి దశ తీసుకురావాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రజలు కోరుతున్నారు. సో మరి ప్రభుత్వం ఎక్కడైనా సరే దారుణంగా దెబ్బతిన్న రోడ్లు ఏవైతే ఉన్నాయో వాటిని తక్షణమే గుర్తించి ఆ ప్రాంతాలకు సరైన రవాణా వ్యవస్థ వేసి ఆ గ్రామ ప్రజల కోరికలు ఏవైతే ఉన్నాయో నెరవేరుస్తారని చెప్పి మనం కూడా మనస్ఫూర్తిగా ఆశిద్దాం.